అభివృద్ధి కానీ నాశనం కానీ కర్మాధీనాలే కనుక పుణ్యకర్మనే ఆచరించమని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. లలిత నికేతన ప్రియ విలాసవతీ ధవళాత పత్ర సద్విలసిత వైభవంబు అనుభవింపబడున్ సుకృతానువృత్తిచే చెలువగు పుణ్యకర్మము నశించిన అంగజ సంగర త్రుటత్కలిత గుణోరుమౌక్తిక నికాయములట్లు తొలంగు సంపదల్. పూర్వజన్మలో సత్కర్మలను ఆచరిస్తే వాటి ఫలితంగా మానవుడు ఈ జన్మలో మంచి మంచి మేడలు, విలువ విలాసవంతులైనటువంటి యువతులు, ఏకఛత్రాధిపత్యము కలిగినటువంటి రాజ్యము మొదలైన ఎన్నో వైభవాలను అనుభవించవచ్చును. సత్కర్మల ఫలం నశిస్తే ఆ మేడలు మొదలైన సకల సంపదలు తెగిపోయిన ముత్యాల హారంలోని ముత్యాలు చెల్లాచెదరై పడిపోయినట్లుగా చెదరిపోతాయి. మానవుని అభివృద్ధికి కానీ నాశనానికి కానీ అతడు పూర్వజన్మలో చేసిన కర్మపైనే ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. మానవుడు పూర్వజన్మలో మంచి కర్మలు చేసినట్లయితే వాటి ఫలితంగా ఈ జన్మలో అతనికి పెద్ద పెద్ద మేడలు, విలాసవతులైన యువతులు, ఏకఛత్రాధిపత్యము కలిగిన రాజ్యలక్ష్మి మొదలైన వైభవాలు సమకూరుతాయి. మానవుడు ఆ సత్కర్మాచరణము నుండి తప్పుకొన్నాడా అతనికి ముందున్న మేడలు మొదలైన సంపదలన్నీ కూడా చెదరిపోతాయి. ఎలా అంటే రతికేళిలోని వేగం వల్ల తెగిపోయిన ముత్యాల హారంలోని ముత్యాలు మాదిరిగానట. ముత్యాలహారం తెగిపోతే అందులోని ముత్యాలు నున్నగా గుండ్రంగా ఉండడం వల్ల ఇల్లంతా చెదిరిపోతాయి కదా. కనుక మానవుడు ఎల్లప్పుడూ సత్కర్మలనే ఆచరిస్తూ వృద్ధిని పొందడానికి ప్రయత్నించాలి, కానీ వాటికి దూరమై వృద్ధిని కోల్పోకూడదు అని భావము. తర్వాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.